సో మొత్తానికైతే కన్నప్ప బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదిహేను కోట్ల వరకు వసూలు చేసింది. సో మంచు విష్ణు కెరీర్లోనే బ్లాక్ బస్టర్ అయింది. సో మీరు సినిమా చూసినట్టయితే వేరే లెవెల్లో ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం లైట్గా అనిపించింది, కానీ సినిమా కొంచెం బాగుంది, కొంచెం రొమాన్స్ ఉంది. సో అది ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చకపోవచ్చు, కానీ ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ బెస్ట్ అని చెప్పాలి గత సినిమాలతో పోల్చుకుంటే. ఇక సెకండ్ హాఫ్ వచ్చేసి వేరే లెవెల్. ప్రభాస్ ఎంట్రీతో థియేటర్లు మారమోగాయి. సో అది వేరే లెవెల్. సో మంచు విష్ణు కెరీర్లో ఇది బిగ్గెస్ట్ హిట్ అని చెప్పాలి. దాదాపు రెండు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా మొత్తానికైతే హిట్ టాక్ సంపాదించుకుంది. సో క్లైమాక్స్లో ట్వంటీ మినిట్స్లో వచ్చిన ఆ పర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో ఉంది మంచు విష్ణుది. అలాగే మ్యూజిక్ కూడా చాలా చాలా మంచి పేరు వచ్చింది. సో మ్యూజిక్ కూడా ఈ సినిమాకి హైలైట్ అని చెప్పాలి. సో మ్యూజిక్ ఈ సినిమాకి చాలా ప్లస్ అయింది. క్లైమాక్స్లో మంచు విష్ణు నటన వేరే లెవెల్లో ఉంది. సో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్లు వసూలు చేసింది. తెలుగులో అండ్ తెలుగు రాష్ట్రాల్లో eight point five crores. So ఎంత కలెక్ట్ చేసిందో మీరు స్క్రీన్ మీద చూడండి, ఒకసారి మొత్తం చూసి చదవండి. సో నిజంగా చెప్పాలంటే పాజిటివ్ టాక్స్, ఫస్ట్ ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి మంచు మంచు విష్ణు కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్. కానీ ఈ సినిమా మౌత్ టాక్తో వేరే లెవెల్కి వెళ్ళింది. దాదాపు సాయంత్రం ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ థియేటర్లు ఫుల్ అయ్యాయని చెప్పాలి. సో ఈ సినిమాకంతా పాజిటివ్ టాక్ వచ్చింది. దాదాపు రెండు వందల కోట్లు. సో ఈ పదిహేను కోట్లు ఇక్కడ, రెండు వందల కోట్లు ఇక్కడ, రెండు వందల కో సో ఈ రెండు వందల కోట్లు వసూలు చేయాలంటే చాలా కష్టం. సో ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మనం చూడాలి. ఫస్ట్ డే రోజే పదిహేను కోట్లు అంటే సెకండ్ రోజు అంతకు మించి అయితే రాదు. సో ముప్పై కోట్లు, థర్టీ కోట్లు, రోజుకి ఇరవై కోట్లు, ముప్పై కోట్లు వస్తే తప్ప రికవరీ రికవరీ కాదు. సో ఈ సినిమా రికవరీ కావాలంటే చాలా చాలా టైం పడుతుంది. మేబీ చూడాలి ఎంత రికవరీ అవుతుందో సినిమా. మొత్తానికైతే సినిమా బాగుంది, నాకైతే నచ్చింది. సెకండ్ హాఫ్ అయితే వేరే లెవెల్. ప్రభాస్ రుద్ర ఎంట్రీతో సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఎక్కడ బోర్ కొట్టకుండా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో కొంచెం స్లోగా ఉంది అందరు చెప్పినట్టే. ఓవరాల్గా ఈ సినిమా బ్లాక్ బస్టర్. మొత్తానికి ఛానల్ కొత్తగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.